మెదక్ జిల్లా రామాయంపేట ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు మండల ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి తహసీల్దార్ రజనీ కుమార్ ఎంపీడీఓ సాజులుద్దీన్ మున్సిపల్ కమిషనర్ దేవేందర్ వ్యవసాయ అధికారి రాజు నారాయణ హాజరయ్యారు మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన పంచాయతీ కార్యదర్శులు మున్సిపల్ సిబ్బందికి ప్రభుత్వ పథకాలు అమలు తీరుపై క్షేత్రస్థాయిలో నిర్వహించే సర్వే విధి విధానాలను వివరించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరున ప్రకటించనున్న రైతు భరోసా ఇంధ్రామైల్లో రేషన్ కార్డుల అమలు విధి విధానాలపై అవగాహన కల్పించారు క్షేత్రస్థాయిలో గ్రామాలకు లబ్ధిదారుల ఎంపిక ఖరారు చేసి నివేదిక సమర్పించాలని సూచించారు. ఐదు రోజుల పాటు ఈ సర్వే చేపట్టనున్నట్టు అధికారులు తెలిపారు. అప్లై చేసిన తర్వాత ఆ వచ్చి ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఆమె కార్డు ఫ్యామిలీ ఒకసారి చెప్పండి. మ్యాక్సిమం రావు ఎందుకంటే రేషన్ కార్డుల బియ్యం తీసుకుంటున్నామంటే మనం ఎప్పుడూ ఆధార్ లింక్ చేసినాం ఆధార్ లింక్ చేయడం తీసేసింది కదా ఎస్ ఆధార్ లింక్ లేన తీసేసింది రేషన్ కార్డు అలా పేదలు తీసేసింది గవర్నమెంట్ సో ఆధార్ లింక్ ఉంది ప్రతి ఒక్కొక్కరికి అటువంటి కేసెస్ వస్తే మీకు వన్ ఆర్ టూ కేసెస్ తీసుకోండి రివర్స్ మీరు తీసుకోండి మాకు నాటికండి ఇప్పుడు మన అన్ని అట్లున్నాయని చెప్పడానికి లేదు కానీ సర్వే అనేది కంప్లీట్గా ఆధార్ తోటి లింక్ అయిన సర్వే ఎక్కడ కూడా మనం తప్పు చేయవచ్చు కానీ సిస్టమ్ అనేది తనకి ఇచ్చిన తప్పియ్య నంబర్స్ కానీ ఓట్లు కూడా కొన్ని పోవచ్చు సో అటువంటి ఇష్యూస్ వస్తే తీసుకోండి చేస్తాం